తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు ప్రారంభించి దాదాపు ఇరవై రోజుల పైన అవుతుంది. కానీ మాకు ఒక ఐదు రోజుల కిందట పార్టీ అధిష్టానం మాకు కూడా సభ్యత్వాలు చేయాలని ఆదేశాలు మాకు కూడా పంపింది. అందువలనే మేము కూడా ఐదు రోజుల నుండి సభ్యత్వాలు మొదలుపెట్టినాము. ఇప్పటికీ కొన్ని పల్లెలు కూడా సభ్యత్వాలు చేపించినాము. అందులో నెట్టేకల్లు, సాంబగల్లు, జీవసళి, నారాయణపురము, నాగనాథళి ఇట్లా కొన్ని పల్లెలు మొదలు పెడుతూ ఆదోన్లో కూడా కొన్ని వార్డులు కూడా మొదలుపెట్టినాము. అయిన తర్వాత ఈరోజు మా ఊర్లోన మధురలో మొదలుపెట్టినాము. దీని సభ్యత్వాల ఉద్దేశాలు ఏమిటంటే, పార్టీ ప్రతి పార్టీ సభ్యత్వాలు ఇస్తుంటుంది, తీసుకుంటుంది. కానీ తెలుగుదేశంలో మాత్రం ఒక స్పెషాలిటీ ఉంటుందన్నమాట. అది ఏమంటారంటే, ప్రతి ఒక్కరికి సభ్యత్వం తీసుకున్నా కూడా వాళ్ళకి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే దానికి ఒక బీమా అనేది కూడా ఏర్పాటు చేసి ఆ సభ్యత్వ నమోదాలు చేపిస్తుంది. తర్వాత రెండవది, ఆ ఇంట్లో ఎవరికైనా ఏమైనా ఆపద జరిగితే, చనిపోయిన ఇంకోటైనా కూడా ఆపద వల్ల చనిపోయినా కూడా వాళ్ళ పిల్లలకి చదువుల విషయం అయితేనేమో ఆర్థికంగా కూడా పార్టీ ఆదుకునేదానికి కొన్ని కొత్త సూచనలతో ముందుకు వచ్చింది. కాబట్టి ప్రజల్లోకి మేము తీసుకుపోతే వాళ్ళ స్వచ్ఛందంగా వచ్చి మేము కూడా తీ తీసుకుంటాము సభ్యత్వం మేము కూడా తీసుకుంటామని ముమ్మరంగా ముందుకొచ్చి ప్ర చేస్తున్నారు. కాబట్టి అధిష్టానం ఆదేశాల మేరకు మాకు ఎంతవరకు అయితే టార్గెట్ ఇచ్చిందో అంతవరకు మేము చేసేదానికి శాయశక్తుల రోజు రోజు పెంచుకుంటూ పోతూ తెలుగుదేశం అధిష్టానం తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఆదోనిలోన సభ్యత్వాలు ఎక్కువ పెంచుతూ ముమ్మరంగా చేస్తూ మరి ఆదోనిలో తెలుగుదేశం పార్టీని తిరిగి పునరా ఈ విధంగా ముందుకు తీసుకొస్తామని అందరి సమక్షంలో తెలుపుతూ ఇక్కడికి వచ్చిన నాయకులకి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అధిష్టానం అధిష్టానం మీకు అధిష్టానం అదే పార్టీ బాధ్యతలు చేపడతామని చేపడతామని చెప్పినారంట, అది ఎంతవరకు నిజమని?
అది పార్టీ అధిష్టానము నిర్ణయం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడు వరకైతే మేము కూడా ఊరికే ఉన్నాం కాబట్టి ఐదు రోజుల కింద ఉంటే మీరు కూడా సభ్యత్వాలు చేయండి, పాల్గొనండి, ముమ్మరంగా చేయాలని చెప్పి మాకు కూడా ఆదేశం ఇచ్చిన దానికే మేము కూడా మొదలుపెట్టినాం.
ఇక్కడ బీజేపీ పార్టీ గెలవడానికి ప్రధాన పాత్ర కూడా భాస్కర్ రెడ్డి వర్గీయులతో పాటు మీరంతా ఉన్నారని చెప్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
భాస్కర్ రెడ్డి వర్గీయులతో అనేది ఏం, తెలుగుదేశం ప్రతి కార్యకర్త శాయశక్తులు కష్టపడి బీజేపీని గెలిపించినారు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అసలు ఏమీ బీజేపీ అనే లోపల అయోమయంలో ఉండేదాన్ని శాయశక్తుల తెలుగుదేశం కార్యకర్తల ప్రధాన పాత్ర పోషించే దీంట్లో దా గెలిపించేదానికి వాళ్ళే. భాస్కర్ రెడ్డి ఒకడే కాదు, ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా దీంట్లోనే భాగస్థుడే.
గెలి గెలిపించిన వాళ్ళకైతే సముచిత స్థానం లేదనేది ప్రస్తుతం తెలుగుదేశం కార్యకర్తల్లో ఆందోళన ఉంది.
మీరు
మరి అందరినీ కలుపుకొని మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
సము సముచిత స్థానము లేదనకి లేదు, ఇంకా మా పార్టీలో కూడా ఒక కొలిక్కి రాలేదు. ఆ కొలిక్కి వచ్చిన రోజు అన్ని సముచిత స్థానంతోనే ముందుకు పార్టీని నడుపుతాం. పూర్వవైభవం తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి ముందుకు తీసుకుపోతాం.
ముందుకెళ్ళి సభ్యత కార్యక్రమం నమోదు చేయమని చెప్పినారు అధిష్టానం. మీరు అధిష్టానానికి ఏం హామీ ఇచ్చినారు సార్?
హామీ ఏమిస్తున్నాం, వాళ్ళు సభ్యత్వం చేయమన్నారు, సభ్యత్వం చేపించేదానికే మొదలుపెట్టినాము. ఆ తర్వాత వాళ్ళు ఏమని మేము హామీ ఇచ్చేది ఏముంది, సభ్యత్వం చేసేది మా బాధ్యత.
ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
ఇప్పుడు నేను.